ఈ చిన్న పార్టీలు అనే ఒక ఒక వెర్షన్ కూడా వస్తూ ఉంది. తెలంగాణలో మనకి బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా ఉందో, తెలంగాణలో మనకి బీఆర్ఎస్ పార్టీ సంబంధించి ప్రతిపక్ష హోదా ఉంది, కానీ ఒక గేట్ ఎత్తుతున్నామన్నారు, ఆఖరికి సీట్ ఇచ్చినది కూడా జంప్ అయినటువంటి సిచ్యువేషన్స్. ఏపీలో ఏ విధంగా ఉండబోతుంది? రెండు వేల పద్నాలుగులో మనం చూస్తున్నాం వైసీపీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు లాక్కున్నారు, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారా అంటే రమ్మన్నారు కానీ బైపోల్ అయితే పెట్టలేదు, స్వాగతించలేదు, ఇవన్నీ చూస్తున్నాం. సో ఇప్పుడేం జరగబోతుంది? chandrababu చాణక్యం ఏ విధంగా ఉండబోతుంది? సింగిల్ డిజిట్ కి పరిమితం చేస్తారా? దాన్ని కాపాడుకునే ప్రయత్నం కూడా జరుగుతోంది. వైసీపీ నాయకులతో జగన్మోహన్ రెడ్డి సమావేశాలు కూడా నిర్వహించబోతున్నట్టు తెలుస్తోంది. ఏమనుకోవచ్చు?
ఎస్, ఎప్పుడు కూడా ఆశ గారు దేశ రాజకీయాల్లో ఆలోచించినప్పుడు ప్రాంతీయ పార్టీలు ఎక్కడైనా, ఈశాన్య భారతదేశం అనుకోండి, ఉత్తర భారతదేశం అనుకోండి, దక్షిణ భారతదేశం అనుకోండి, ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా అయితే సెన్సెక్స్ లాగా పెరుగుతాయో అదే విధంగా కూడా తగ్గిపోవడానికి కూడా వాళ్ళే మూలము. ఎవరైతే పెంచి పోషించిన వాళ్ళు దాని విజయాలు కానీ పతనాలు కానీ వాళ్ళే బాధ్యులు. ఇది జరుగుతుంటుంది. అయితే దేశ రాజకీయాల్లో ఇవన్నీ అశాశ్వతం, ఏది శాశ్వతం అనేది లేదు. శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. అయితే మీరు అన్నట్టుగా అధికారంలో ఉండి ప్రతిపక్షంలో ఉండేటువంటి అగ్రెసివ్నెస్ ఉన్నటువంటి నాయకులు ఈ రోజుల్లో చిత్తశుద్ధితో కలిగినటువంటి నాయకులు సో డెబ్బై శాతం మంది ఉండరు. ఓకే, ముప్పై శాతం మంది ఇప్పటికి కూడా కొంత నిబద్ధత కలిగిన నాయకులు ఉన్నారు. ఆ కోణంలో ఆలోచించినప్పుడు భవిష్యత్ వీళ్ళకి కనిపిస్తుంటది. అది ఏ పార్టీ అని కాదు, వైఎస్ఆర్సీపీ పక్క రాష్ట్రంలో ఉన్న బీఆర్ఎస్ఆ లేకపోతే ఇంకో రాష్ట్రమా. సో ఈ రాజకీయ నాయకులు ఎవరైతే గెలిచారో వాళ్ళు అధికారం లేకుండా ఉండలేరు, నెంబర్ వన్. నెక్స్ట్ భవిష్యత్తులో దీని ప్రణాళిక ఎలా ఉంది, దీని యొక్క గ్రాఫ్ ఎలా ఉండబోతుందని బేరీజ్ వేసుకున్న క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి వ్యక్తులు ఎంతో కొంతమంది అయితే తప్పకుండా, అది ఇప్పుడా ఇన్స్టెంటా ఇంకో నెలక రెండు నెలక ఎంతో కొంతమంది పోవడానికి ఆస్కారం ఉంది. అది చెప్పకనే చెప్పేటువంటి క్రమం మనకు కనిపిస్తుంది. అయినా ఇక్కడ ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో chandrababu నాయుడు గారు, pawankalyan వాళ్ళ సారథ్యంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి బయట నుండి ఎక్స్టర్నల్ వాళ్ళకు ఇప్పుడు ఎటువంటి సపోర్ట్ కూడా అవసరం లేదు. బై డిఫాల్ట్ వెళ్తారు వీళ్ళు. బై డిఫాల్ట్ జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేకతన లేకపోతే ప్రభుత్వం యొక్క వ్యతిరేకత మనకెందుకు అనేటువంటి ధోరణితోని ఒక నాకు తెలిసినంత వరకు, ఇప్పుడు పేపర్లో నేను చెప్పలేను కానీ నాకు తెలిసినంత వరకు ఒక ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే వెళ్ళడానికి సంసిద్ధత ఉన్నారనే వార్తలు వస్తున్నాయి నాకున్నటువంటి అవగాహన ప్రకారం. సరే, అది మనం కాలమే నిర్ణయిస్తుంది.
సో సో దగ్గరలోనే సింగిల్ డిజిట్ కి పరిమితం అవుతుంది వైసీపీ అనేది అర్థమవుతుంది.
అయితే అదే హండ్రెడ్ అవుతారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అక్కడ అప్రిషియేట్ చేయాలి. ఏంటి అంటే పదకొండు నియోజకవర్గాలకే పరిమితమైన కూడా వాళ్ళు మనం ప్రజల పక్షాన పోరాడదాం, ప్రజల పక్షాన నిలబడదామంటే ఎస్ స్వాగతించాలి, తప్పేం లేదు. ఒక రాజకీయంలో అపోజిషన్ ఉన్నప్పుడు ప్రజా పైన, ఎందుకంటే ఎస్ వాళ్ళు
అవును అవును, క్వశ్చన్ చేయాలి. ప్రతిపక్షంలో లేకపోయినా ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అయినా సరే క్వశ్చన్ చేసే రైట్ ఉంటుంది, సామాన్య పౌరుడికే ఉంటుంది క్వశ్చన్ చేసే రైట్.
రైట్ ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు ఎగ్జాక్ట్లీ ఉదాహరణకు గతంలో pawankalyan గారు ఓడిపోయినా కూడా, పార్టీ అధ్యక్షుడు ఓడిపోయినా కూడా ప్రజా సమస్యల పైన పోరాడిండు కదా.
అవును అవును
అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యల పైన స్పందిస్తా అంటే వాళ్ళని welcome చేయాలి, తప్పేం లేదు. కానీ ఎప్పుడు కూడా అంటే అధికారానికి ఆపోజిట్లో ఉన్నటువంటి, అంటే ఆపోజిట్ అనే వర్డ్ ఎందుకు యూజ్ చేస్తున్నా అంటే వాళ్ళకు అధికారంలో లేరు, ప్రతిపక్ష హోదాలో లేరు, బట్ ప్రశ్నించే స్థాయిలో ఉన్నారు. కాబట్టి ఏ అధికార పార్టీ అయినా వ్యతిరేకత ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకత కానీ కొన్ని సమస్యలు ఉన్నప్పుడు మనం వారు పాజిటివ్గా స్వీకరించాలి. వీళ్ళు కూడా ఆచరణ సాధ్యమైనటువంటి ఆరోపణలు చేయాలి, ఆచరణ సాధ్యమైనటువంటి సూచనలు ఇవ్వాలి. ఏదో అభాండాలు వేసే విధంగా ఏ పార్టీలు కూడా ప్రవర్తించకూడదు. ప్రవర్తించేస్తే ప్రజలు కూడా గుర్తిస్తారు. ఆ గుర్తించేసి అందులో పసలేదు అనేటువంటి కంక్లూజన్కి వస్తారు. సో అటువంటి క్షణంలో బాధ్యతగా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వ్యవహరించాల్సిన ఆవశ్యకత ఉంది. అది అవ వాళ్ళు ఏదైనా ప్రశ్నిస్తే వాళ్ళు కూడా అధికార పార్టీ వాళ్ళు ఏమైనా తప్పులు ఉన్నా కూడా pawankalyan గారు కూడా అన్నారు, chandrababu నాయుడు గారు కూడా అన్నారు, welcome చేస్తామని. సో ఆ ఒక హుందాతనం మెయింటైన్ చేయాలనేది నేను కోరుకుంటున్నాను.
ఓకే ఓకే సమయం తక్కువగా ఉందండి మిగిలిన పనికి.
అదేవిధంగా అయితే మిత్రులకు చెప్తున్నాను, లక్ష్మణరావు గారు కానీ ఎవరైనా, మనము మనకు ఉండేది ఒకటే వన్ అవర్, అదే యాంకర్ ఆశ గారు చెప్పాలి, బట్ నేను ఒక ఫ్రెండ్లీగా చెప్తున్నాను. మనకు కొద్ది సమయం ఉంటుంది కాబట్టి మనం వాదోపవాదాలు చేస్తూ ఉంటే మనం చెప్పాల్సుకున్నటువంటి మెసేజ్ ప్రజలకు వెళ్ళదు. కాబట్టి దయచేసి ఫర్దర్గా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఏ ఛానల్లో అయినా మనం కొంచెం డిసిప్లిన్ maintain చేస్తే సంతోషం.
Okay okay ఎస్ ఎస్ లక్ష్మణరావు గారు చెప్పండి, ఇప్పటికే పదకొండు స్థానాలు అసలు ఊహించుండరు ఈ స్థాయిలో గత అధికార పార్టీ పడిపోతుంది. పదకొండు స్థానాలకి ఇరవై మూడు స్థానాలు వచ్చినప్పుడు tdp నే ఏ నెంబర్కు ఉన్నది ఇరవై మూడు స్థానాలు, ఇంతమందిని తీసుకున్నారు, మీకు ఇదే మిగిలింది అన్ని చాలా కామెంట్స్ చేస్తున్నారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పార్టీ నాయకులు, మంత్రులు, మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ప్రతి ఒక్కరు కూడా సీఎంతో సహా. ఇప్పుడు ఆ స్థానాలు కూడా కాకుండా అసలు ప్రతిపక్షం